నమస్కారం గుమ్మడి గారు.
నమస్కారం అమ్మా.
విలువలు వలువలు పుష్కలంగా ఉన్న రోజుల్లో, అంటే దాదాపుగా ఒక యాభై ఐదు సంవత్సరాలుగా చలనచిత్ర రంగంతో మీ జీవితం, బంధం, అనుబంధం ఇవన్నీ ముడిపడిపోయి ఉన్నాయి. మీరు సినిమాల్లోకి ప్రవేశించడం ఎలా జరిగింది?
అంటే నా మొట్టమొదటి నుంచి కాలేజీ డేస్లో నేను ఒక సినిమా పిచ్చోడికి దెబ్బ కట్టేవారమ్మా. ఉదాహరణకి నేను పద్దెనిమిది సంవత్సరం వచ్చేటప్పటికి ఇంటర్మీడియట్ చదువుతున్నా. అప్పుడు Telugu picture Balanagamma, Hindi picture Kismat, Ashok Kumar గారే యాక్ట్ చేసింది.
అవునండి. ఉమ్.
ఈ రెండు ఒకేసారి రిలీజ్ అయ్యాయి గుంటూరులో. First show Kismat, second show Balanagamma. వరుసగా పద్నాలుగు రోజులు చూసాను గుర్తు నాకు. అందువల్ల సినిమాలు అంటే చిన్నప్పటి నుంచి అది ఉండేది. ఇంకో తమాషా ఏంటంటే మొట్టమొదటిగా నేను చూసిన సినిమా తమిళ నుంచి డబ్బింగ్ చేసిన రంభా గర్వభంగం అనే సినిమా. దానిలో సారంగపాణి గారి హీరో, అంజలిదేవి గారి వియ్యంకుడు సారంగపాణి గారు.
ఆహా. అవును. ఉమ్.
అది మొట్టమొదటి చూసిన సినిమా. దానిలో తమాషా గుర్తు ఏంటంటే మా పాలేరు నన్ను తీసుకెళ్ళాడు సినిమాకి. అండ్ మా ఊరి దగ్గర ఉన్న చిన్న టెంట్ ఉంది, ఆ టెంట్లో వేశారు టూరింగ్ టాకీస్.
టూరింగ్ టాకీస్లు అంటారు. ఉమ్.
మరుసటి రోజు వాడు వచ్చి, అయ్యా రాత్రి సినిమాలో ఆ రంభ వేసింది, అది రాత్రి కల్లోకి వచ్చి చాలా ఇబ్బంది ఇబ్బంది పెట్టింది. ఇది నా మొదటి సినిమా అనుభవం, మా పాలేరు అనుభవం. అలా సినిమాలు చూస్తూ చాలా ఆసక్తి పెరిగిందండి. అది కాగానే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత చదువు సాగలే నాకు. చదువు మీద పెద్ద ఉత్సాహం కూడా లేదు. ఇంటికి వచ్చి వ్యవసాయం చేయమని మా పెద్దలు గొడవ. సరే ఎనీహౌ చదువు తప్పానమ్మా ఇంటర్మీడియట్ మానేసి ఇంటి దగ్గర మా ఊళ్ళో పెద్ద లైబ్రరీ ఉంది, ఊరు చిన్నదైనా లైబ్రరీ చాలా పెద్దది. దానిలో వీరాభిమన్యు అనే ఒక పౌరాణిక నాటకం. ఆ నాటకం చూస్తే అందులో పద్యాలు, నాకు సంగీతం రాదు, అందువల్ల నాకు ఉచితంగా ఉండే క్యారెక్టర్స్ దానిలో ఉన్నాయి, పద్యాలు లేవు. అది ఒకటో రెండు పద్యాలు ఉన్నాయి. అది సెలెక్ట్ చేసి నాలాగానే పని లేకుండా ఉన్న కుర్రవాళ్ళు నలుగురిని పోగు చేసి నాటకం వేసాం ఊళ్ళో. ఇది మా గ్రామ పెద్దలు చూసి, ఒరే ఇంత బాగుంది నాటకం అని చాలా అప్రిషియేట్ చేశారు. మేమందరం కొత్త వాళ్ళం, కుర్రవాళ్ళం. ఇది మాధవపెద్ది వెంకటరామయ్య గారిని గ్రేట్ ఆర్టిస్ట్ ఆయన. ఆ రోజుల్లో నాటకానికి వెయ్యి రూపాయలు తీసుకున్నాడు ఆయన. ఆయనకు తెలిసింది ఎలా ఫలానా గ్రామంలో వీరాభిమన్యు నాటకం వేశారట, కుర్రవాడు చాలా బాగుందంటే ఎవరికి చెప్పారు. ఆయనకి నాటకం అంటే చాలా ఇష్టం.
ఒకరోజు అనుకోకుండా నేను రోడ్డు మీద నడిచి వస్తుంటే ఆయన బస్సులో వస్తున్నాడు. ఆయన ఒక షాలు చేబులు చుట్టూ ఆయనకి మేనేజ్, ఇంత దూరం నుంచి గుర్తుపట్టవచ్చు. అరే వెంకటరావు గారు ఉన్నారే అని అలాగే చూస్తే నిలబడిపోయినమ్మా. బస్సు నా దగ్గరకు ఆగిపోయింది. ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. అప్పుడు వచ్చి ఏ ఊరు అబ్బాయి మీద అంటే రావికంపాడిందని. అవును, మొన్న ఈ మధ్య ఈ ఊళ్ళో నాటకం వేశారట కదా. అవునండి వేశాం. నువ్వు ఉన్నావా? ఉన్నానండి. ఏం వేసావు? దుర్యోధనుడు వేషం వేసానండి. అమ్మ బడవ ఎక్కువ కాదు, ఆయన దుర్యోధనుడు వేసావు కదా, ఆయనకి ఇష్టం, అంత ఇష్టం అని నన్ను కారెక్కించుకుని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టుకుని ఆయన రిహార్సల్ రూమ్కి తీసుకెళ్ళాడు డైరెక్ట్.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళి అదే సెంట్రల్ సీన్ ఉంది కదా దుర్యోధనుడికి కర్ణుడికి మధ్య, ఆ సీన్ డైలాగ్ ఒకసారి చెప్పాను.
హ్మ్.
పెద్ద పేజీ స్టాండ్ ఉంది, చెప్పు అన్నాడు.
హ్మ్.
చెప్పా. సంభ మీరు అన్నట్టు సంభాషణ బాగుందిరా, కానీ నాకు ఈ సంభాషణ ఎందుకు చెబుతున్నాడు అనే థాట్ రావాలి వినేవాడికి. అంటే ఇది మైండ్ ఆఫ్ the character, మాకు కూడా అర్థం కావాలి, అలా చెప్పాలి సంభాషణ. అంటే భావాన్ని అర్థం చేసుకుని అది కూడా ప్రేక్షకుడు కన్వే చేయాలి అని ఫండమెంటల్ చెప్పి, ఓ పని చేయబాయి, ఈసారి మీరు సినిమా నాటకం కనుక వేసే అవకాశం వస్తే నేను వస్తా, రిహార్సల్స్ ఇస్తాను మీకు. ఆయనకి ఏం ఉత్సాహం, కేవలం ఎవరన్నా మంచి స్పార్క్ ఉన్నవాడు ఉంటే ఆయన అంత లైక్ చేసేవాడు. పిసపాటి నరసింహమూర్తిని ధూళిపాళ్ళని ట్రైనింగ్ చేసిన అలాగే ఆయన.
హ్మ్.
సరే అండి అని అలాగే వచ్చింది. మా పక్క వాళ్ళు తిరణాలు కదా నాటకం మీద నూట పదహారు రూపాయలు ఖర్చు, ఆ మేకప్, స్టేజీ, లైట్లు అన్నీ కలిపి నూట పదహారు రూపాయలు వేసామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాగుందని అందరూ అన్నారు. ఆయన నెక్స్ట్ అన్నారు, అబ్బాయి ఈసారి అవకాశం వస్తే నేను కూడా మీతో వేషం వేస్తాను అన్నాను. అదే సినిమా మొదలుపెట్టు
అలాగా అంకురార్పణ జరిగింది రంగస్థలం మీద.
రంగస్థలం మీద.
హ్మ్.
తర్వాత వేరే నాటకాలు కూడా జగ్గయ్య గారు నేను జమున కలిసి వేసాను కొన్ని నాటకాలు.
హ్మ్.
ఆయన మధ్యలో సీన్లో మేము కావలించుకుంటూ ఉంటాం ఆర్టిస్ట్గా, పాత్ర దృష్ట్యా తెరబడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయిన తర్వాత నా అలా హత్తుకుని, అబ్బాయి చాలా బాగుందిరే, కానీ నువ్వు నాటకాలు లేకంటే సినిమాల్లో బాగుంటావురా అని చెవిలో చెప్పాడు నాకు.
హ్మ్. ఆ!
ఎందుకంటే నాటకానికి ఒక విస్తృతమైన ఆంగికాభినయం కావాలి, నీకు ఆంగికాభినయం కంటే ఆ సాత్వికాభినయం చాలా బాగుంది, నీ కళ్ళల్లో ఎక్స్ప్రెషన్ కానీ భావ ప్రకటన చాలా స్వచ్ఛంగా చక్కగా ఉన్నారా, అది సినిమాలోకి అయితే బాగుంటావు నువ్వు అని ఆ రోజు చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నా మనసులో పడిపోయింది.